రభస రభసనే నాది.
Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోడి శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఈరోజు కొండస్వామి జాక్పడి భాగానికి రావడం జరిగిందండి. శ్రీ అవధూత కొండస్వామి జాక్పడి భాగానికి పందెం రావడం జరిగిందండి ఈ జత. శంకరెడ్డి అన్న హాయ్ అన్న. అటుపక్క పో భాష, అటుపక్క పో.
ఏంటికి కొడుతా ఈయననే నేను.
శేఖర్ రెడ్డి అన్న హాయ్ అన్న. ఆదినారాయణ హాయ్ అన్న.
ఏంది పాడ గుర్తురాదు.
బీవీఆర్ అన్న హాయ్ అన్న. నరసింహ లయన్ అన్న అవధూత కొండస్వామి జాక్పడి భాగానికి రావడం జరిగిందన్న ఈరోజు. మధు అన్న హాయ్ అన్న.
తగ్గించాం బా.
సన్నీ అన్న హాయ్ అన్న. సందీప్ అన్న హాయ్ అన్న. అన్న ఈరోజు అన్న రేపన్న జాక్పాటి భాగం, రేపు నుంచి అన్న పందాలు స్టార్టు. ఎస్ఎస్ఆర్ బుల్స్ అన్న ఇంకా రాలేదన్న, ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న. కాజీపేట దగ్గర ఎద్దులు ఉన్నాయి ఎస్ఎస్ఆర్ వాళ్ళవి. అన్న ఎంసీఆర్ బుల్స్ రేపు వస్తాయన్న. నా లైవ్ మన ఛానల్ నుంచి ఉంటుందన్న బీవీఆర్ అన్న. అన్న పందాలు రేపు నుంచి స్టార్ట్ అన్న ఇక్కడ.
కొండయ్య స్వామి.
అన్న ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన జతలు వచ్చేసి జిఎస్ఆర్ బుల్స్, ఆర్కే బుల్స్, అలాగే తోట తిరుపాలరెడ్డి గారి కంబైండ్ గిత్త వచ్చిందన్న.
జాక్పాట్ విభాగానికి వస్తున్నాయి.
వారి గిత్త కంబైండ్ అన్న. అలాగే SSR bulls Sunki Surendra Reddy sir గారు కూడా వచ్చాయన్న. అవి ఇప్పుడు సాయంత్రం రేపన్న వస్తాయన్న ఇక్కడికి. Thank you Chuntu అన్న. ఏమో తెలియదన్న, రఫీ ఎలా వస్తుంది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ వేయడం జరుగుతుంది అన్న 4 రోజులు.
బాగాలేదు నా లైవ్ బాగాలేదు నా
మన ఛానల్ నుంచి 4 రోజులు లైవ్ వేయడం జరుగుతుంది అన్న. మీరు చూస్తున్న గిత్త లయన్ అన్న, ఈ గిత్త వచ్చేసి నరసింహ అన్న. ఖచ్చితంగా అన్న 2-3 సిమ్లో రీఛార్జ్ చేసిన అన్న, ఏ సిమ్ వస్తే ఆ సిమ్ అన్న. ఎట్టి పరిస్థితుల్లో కష్టకాలంలో లైవ్ ఇస్తామన్న. డిఎన్ఆర్ అన్న హాయ్ అన్న. డిఎన్ఆర్ బుల్స్ అనిల్ అన్న హాయ్ అన్న. అన్న ఆర్కే వచ్చారా అన్న? రేపు వస్తారన్న, టీం వారు వచ్చేసేమో అన్న. కేవీఎస్ బుల్స్ వారు కూడా రాలేదన్న, రేపు వస్తారేమన్నా. రమేష్ అన్న హాయ్ అన్న.
ఏమో నాకేం తెలుసు, వాడు నాకు తెలియదు.
అన్న డివిఆర్ బుల్స్ వారి దగ్గర ఎద్దులు లేవన్న, రాలేదన్న. పవన్ అన్న హాయ్ అన్న. శ్రీ దిబంగర అవధూత కొండస్వామి సన్నిధానంలో రేపు జాక్పాట్ విభాగం పోటీ నిర్వహిస్తున్నాను రేపు. అలాగే ఎల్లుండి వచ్చేసి సీనియర్స్ విభాగం అన్న. ఇక్కడ ఒక 4 రోజుల పాటు బండలాడు పోటీ నిర్వహించారన్న. రేపు జరగబోయే జాక్పాట్ విభాగానికి వచ్చాయన్న చేత. మహబూబ్ అన్న హాయ్ అన్న. నా జిల్లా నాయుడు బాబాయ్కి బుల్స్ రాలేదన్న. నిమ్సార్ బుల్స్ వారు రేపు వస్తారేమన్నా.
తోడ తిరగండి. ఏంది నువ్వేం బాగా కూర్చొని బాగా నువ్వు కూర్చో, నువ్వేం చేయాలా? అరవై వచ్చా టీచర్ కాడికి తొక్కు గ్రూప్లలో
కోట బ్రదర్స్ అన్న హాయ్ అన్న.
బ్యాగ్ కూర్చోండి, బ్యాగ్ తగ్గువే.
చింటూ Ongole bulls thank you అన్న, thank you తమ్ముడు.
అన్న జిఎస్ఆర్ బుల్స్ వచ్చాయన్న సమీర్ అన్న. ఈ ఎద్దులు ఆర్కే బాబా ఎద్దులు ఉన్నాయి. మీరు చూస్తే వెనక లారీ వాళ్ళదన్నా, మీరు చూస్తున్నా వెనక కనిపించే లారీ వాళ్ళదన్నా, జిఎస్ఆర్ బుల్స్ వాళ్ళది. అన్న చెప్పలేమన్నా రంజిత్ అన్న, ఎన్ని జతలు అయ్యేది చెప్పలేమన్నా, రేపు తెలుస్తుంది అన్న ఎన్ని జతలు అయ్యేది. 6, 7, 8 రేపు తెలుస్తుంది అన్న. నరేష్ అన్న తెలియదన్న మనకి జాక్పాట్ ఏ భాగం కడతారో నరేష్ అన్న. అన్న కడప రెడ్డి అన్న రేపు అయితే రేపన్న స్టార్టు.